ఆ పరివారంతో కళకళలాడిపోతుంది. ఎప్పుడైనా రాజుగారి వాసం అంటే ఎవరో ఒకరో ఇద్దరో మాత్రమే తిరుగుతూ ఉండరండి, ఇంటి నిండా జనం ఉంటారు. అలాగా మామూలు ఒక పరగణాకి రాజుగారి ఇంటి నిండా అంత జనం ఉన్నప్పుడు త్రిభువన మహారాజు యొక్క గృహంలో ఎలా ఉంటారు మరి? అక్కడ పరివారంగా ఉన్న వాళ్ళందరూ ఎవరు? ముకుంద బ్రహ్మేంద్ర ప్రభృతి పరివారం. ప్రధాన దేవతల్ని చెప్పి మిగిలిన వాళ్ళని ప్రభృతి అనేశారు మొదలైన వారిని. ఈ చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే మొత్తం కైలాసలోక వర్ణన చూపిస్తున్నారు ఇక్కడ. కైలాసం పద్నాలుగు ఆవరణలతో ఉంటుంది. అందులో ఒక ఆవరణంతా బ్రహ్మలోకం, ఒక ఆవరణంతా విష్ణులోకం, ఒక ఆవరణ ఇంద్రలోకం, అలాగే దివ్యలోకములన్నీ ఆవరణలుగా ఉన్నాయట. ఈ ఆవరణలన్నిటికీ పైన ఉన్నటువంటిది స్వామివారి యొక్క నివాసం. అందుకు వారి పరివారము అంటే అందులోనే బ్రహ్మలోకం, అందులోనే విష్ణులోకం ఉన్నాయట. ఇది పరిశీలించాల్సిన ఒక అద్భుతమైన విషయం. మన మణిద్వీప వర్ణన కానీ చదివితే అందులో ఒక ప్రాకారం అంతా కూడా ఇంద్రలోకం, ఒక ప్రాకారం విష్ణులోకం, ఒక ప్రాకారం బ్రహ్మలోకం కనబడతాయి. అలాగే కైలాసంలో కూడా అదే చూపిస్తున్నారు. అంటే కైలాసాన్ని మనం ఎలా భావన చేయాలంటే అదేదో విడిలోకం అని కాకుండా అన్ని లోకాలకి మూలమైన స్థితి అది. అందుకే సర్వలోకములు ఆ శక్తుల ద్వారా నిర్వహింపబడుతున్నాయి కనుక సర్వలోకముల యొక్క మూల శక్తులు అక్కడున్నాయి. అందుకే సమస్త బ్రహ్మాండాలకు చెందినటువంటి విష్ణు శక్తుల యొక్క ప్రధానమైన లోకం అక్కడే ఉన్నది. అవన్నీ ఆవరణలు కైలాసానికి చుట్టూ కూడా. అందుకే వాటిని పరివారములు అని చూపిస్తున్నారు ఇక్కడ శంకరులు. ముకుంద బ్రహ్మేంద్ర ప్రభృతి పరివారం విజయతే తవ ఆగారం. ఈ విధంగా నీ యొక్క నివాస భూమి రమ్యం, రమ్యముగా ఉన్న తల్లి, అది విజయతే భాషించుతూ ఉన్నది అని. మొత్తంగా ఇందులో తలంచుకున్నదేమిటి? అమ్మవారి ఇంటిని తలుచుకున్నారు. అమ్మవారి మయమైన ఇంటిని తలంచుకోవడం జరిగింది. పైగా సమస్త లోకములు అక్కడ ప్రస్తావించబడుతున్నాయి. అంటే కైలాస ధ్యానము, ఇదే మహాకైలాస నిలయ అనేటువంటి నామం యొక్క విస్తార భావం ఇది. ఇక అమ్మవారి యొక్క సౌభాగ్యాన్ని మనం వర్ణించగలమా? ఎప్పుడైనా ఒక ఇల్లాలకి చక్కని భర్త, మంచి సంపదలు, పైగా పెద్ద పెద్ద వాళ్ళందరూ పరివారంగా ఉండడం, ఇవి కదా సౌభాగ్యం అంటే. అమ్మవారికి సమానమైన సౌభాగ్యం ఎక్కడున్నది? అసలు ఆవిడ విద్యే సౌభాగ్య విద్య, ఆవిడ మహా సౌభాగ్యాధిదేవత. అందుకు ఆ సౌభాగ్యాన్ని కీర్తన చేస్తున్నారు ఇక్కడ తర్వాత శ్లోకంలో. అంటే ఇంటిని కీర్తించారు, అమ్మ సౌభాగ్యాన్ని కీర్తిస్తున్నారు ఇక్కడ. పైగా పరమేశ్వరుడి ఇంటిని తలంచుకోవడం అనేది చాలా క్షేమం. మన ఇల్లు బాగుండాలంటే ఆయన ఇంటిని తలంచుకోవాలట. అందుకే ఎవరి హృదయం శివుని ఇల్లు అవుతుందో వారి ఇల్లు వాళ్ళ ఒళ్ళు కూడా బాగుంటాయండి. ఎందుకంటే యశివో నామరూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం అని కైలాస ధ్యానం అంటే సామాన్యమా? అందుకే కైలాసాన్ని వర్ణించి చూపిస్తారు.